కడప గడ్డపై జగన్ రెడ్డి అబ్బా అనిపించేలా మహానాడు నిర్వహిస్తున్నట్లు టీడీపీ నేతలు తెలిపారు. కళాకారులు ఎన్టీఆర్ వేషధారణలతో మహానాడు సభా ప్రాంగణం వద్ద సందడి వాతావరణం నెలకొంది. కళాకారులు ఆటపాటలతో అలరించారు. పసుపు పండుగకు పార్టీ శ్రేణులు, నాయకులు భారీగా హాజరయ్యారు. ఐదేళ్ల రాక్షస పాలన నుంచి విముక్తి అనంతరం నిర్వహిస్తున్న మహానాడు కావడంతో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొంటున్నట్లు నేతలు తెలిపారు.
నేను చూసినప్పటికి ప్రతి మహానాడుకి నేను ఉంటానండి. ఈ మహానాడు నేను ఎక్కడ చూడలేదు. నేను మూడు కిలోమీటర్ దూరంలోనే నాది వెహికల్ ఆపేసారు. అంతా పబ్లిక్ కార్లు బ్లాక్ అయిపోయినాయి, జామ్ అయిపోయినవి. కానీ బ్రహ్మాండంగా నడుస్తుందండి. ఎన్టీఆర్ వేషధారణ వెళ్ళి, ఎందుకంటే నందమూరి తారక రామారావు అంటే వ్యవస్థాపకుడు అంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన బునాది ఇది. ఈ బునాది ఎప్పుడో ఈ బునాది తూడ్చేయాలని చూసిండ్రు. వాళ్ళ వల్ల ఏమవుతుందండి ఈ బునాది తూడ్చేది? అది తూడ్చేస్తారు. 151 సీటు పోయి ఇప్పుడు బండుకునికి వచ్చింది. 2029కి ఆయనతో జీరో ఉండదు, పక్క ఇంకా అయిపోయింది. దీనికి అపోజిట్ పార్టీ అనేది ఉంటుంది. ఎందుకంటే కూటమి అంతా మన దాంట్లో కలిసి ఉంది కాబట్టి తప్పకుండా మళ్ళా మనకే ఉంటుంది అవకాశం.
ప్రతిపక్ష హోదా కూడా లేని మాజీ సైకో రెడ్డికి మరొక్కసారి కడప గడ్డ మీద నుండి చెప్తుంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథం దూసుకెళ్తుంది. రాబోయే రోజుల్లో మీకు ఇంకా పుట్టగతులు ఉండవని చెప్పడం కోసమే ఇక్కడికి వచ్చాం. అందుకే మేము అంటున్నాం, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడే,
అల్లల్లానే రాడి అల్లానే రాడి, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
అల్లానే రాడి, ఆహా అల్లల్లా నేరాడి, అల్లానే రాడి, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడే,
అల్లల్లానే రాడి అల్లానే రాడి, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి,
కడప అన్నడి గట్ట మీద తెలుగుదేశం జెండా చూడు, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడే,
అల్లల్లానే రాడి అల్లానే రాడి, అల్లల్లో అల్లోనే రాడి, నేరల్లో అల్లోనే రాడి.
జోహార్ ఎన్టీఆర్.
జోహార్ జోహార్.